Welcome to my channel T V V L ASTRO VISION. Thank you. నమస్తే, T V V L ASTRO VISION ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో గోచార అంచనాలు కన్యా రాశి వారికి, ఇంతకుముందు సింహరాశి వరకు కూడా చెప్పడం జరిగింది. ఇది ఈ వీడియోలో కన్యారాశి. ఈ కన్యారాశికి అధిపతి బుధుడు. ఈ బుధునికి మిథున రాశి కూడా అధిపతి, ఆ రాశి అధిపతి కూడా బుధుడిది. మిథున రాశి కూడా బుధుడే అధిపతుడు. అయితే ఈ కన్యారాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. అంటే ఉత్తర మూడు పాదాలు, హస్త నక్షత్ర నాలుగు పాదాలు, చిత్తా నక్షత్ర రెండు పాదాలు, వెరసి తొమ్మిది పాదాలు ఈ కన్యారాశిలో ఉంటాయి. అంటే వీరందరికీ కూడా ఈ ఫలితాలు ఎక్కువగా ప్రభావాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. అయితే ఖగోళంలో గ్రహాలు ఈ సంవత్సర కాలాల పాటు ఫలితాలు చెప్పుకునేటప్పుడు ప్రధానంగా నాలుగు గ్రహాలను తీసుకోవటం జరుగుతుంది. శని గురువులని, రాహు కేతువుల్ని ఆధారంగా గోచార అంచనాలు చెప్పటం జరుగుతుంది. ఇక మాసవారీ ఫలితాలు వచ్చేటప్పటికి ఇతర గ్రహాలు కొద్ది కాలం పాటు సంచరించే గ్రహాలు కాబట్టి మాసవారీ ఫలితాలకి వర్తిస్తాయి. ఇవి ఎక్కువ కాలం సంచరించే కాల ఈ గ్రహాలు కాబట్టి ఇక శని మీనరాశిలో ఈ సంవత్సరం అంతా అక్కడే సంచారం చేస్తాడు, గ్రహ మార్పు ఉండదు. అలాగే రాహు కూడా కుంభరాశిలో సంచరించటం, కేతువు సింహరాశిలో సంచరిస్తున్నాడు ఈ మా సంవత్సరం అంతా కూడా. కాకపోతే గురువులో గురువు సంచారంలో మార్పులు ఉంటాయి ఈ సంవత్సరంలో అనేది కూడా చెప్పుకుందాం. అంటే గురువు జనవరి ఫస్ట్ నుండి ఇక జూన్ రెండు వరకు కూడా మిథున రాశిలో సంచరించి జూన్ రెండు నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా కర్కాటక రాశిలో ప్రవేశించి సంచరిస్తాడు. తదుపరి అక్కడ నుండి మరలా జన నవంబర్ ఫస్ట్ నుండి ఈ మా సంవత్సరాంతం వరకు కూడా, అంటే జనవరి ఇరవై నాలుగు వరకు కూడా ఉంటుంది పీరియడ్. ఈ సంవత్సరం ఎండింగ్ వరకు కూడా సింహరాశిలో ప్రవేశించి గురువు అక్కడ సంచారం చేయటం నవంబర్ డిసెంబర్లో జరుగుతుంది. ఇలాంటి గురుగ్రహ మార్పుల వల్ల ఎక్కువగా ప్రభావాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. అయితే ఈ కన్యారాశికి మిథున రాశి పదో స్థానం అవుతుంది. అంటే జనవరి ఒకటి నుంచి జూన్ ఒకటి వరకు కూడా పదవ స్థానంలో సంచరించడం జరుగుతుంది కన్యారాశి వారికి గురువు. ఆ తర్వాత తదుపరి కర్కాటక రాశిలో అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా లాభస్థానంలో సంచరిస్తాడు గురువు. అది ఇక తదుపరి వ్యయస్థానానికి సింహరాశికి ప్రవేశిస్తాడు లాస్ట్ చివరి రెండు మాసాలు అనేది చెప్పడం జరుగుతుంది. ఇక శని ఈ కన్యారాశికి ఐదు ఆరు అధిపతి అయ్యి ఏడులో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఇక రాహువు ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉంటాడు. ఏడులో శని మాత్రం అనుకూలించటం లేదు అనేది చెప్పచ్చు, ప్రతికూలంగా ఉంటాడు శని ఏడులో. ఇక కేతువు వ్యయస్థానంలో, కేతువు కూడా అనుకూలం కా కాదు. ఇక చంద్ర ఆధారిత ఫలితాలు లాభదాయకంగా ఉండేవి ఎక్కువగా గురు ఆధారం వల్ల అనేది స్పష్టంగా చెప్పవచ్చు. ఇక శని మూడవ దృష్టి వీరికి నవమ స్థానం మీద కూడా ఉంటుంది, తదుపరి రాశి మీద కూడా ఉంటుంది, తదుపరి నాలుగో స్థానం మీద కూడా ఉంటుంది పదో దృష్టి శనిది. కాబట్టి ఈ దృష్టిల వల్ల ఈ కన్యారాశి వారికి అంత శుభ ఫలితాలు ఏమీ ఉండవు అనేది చెప్పవచ్చు. కాకపోతే ఆరులో రాహువు యోగిస్తాడు అనేది చెప్పచ్చు. ఇక ఈ అంటే ఈ రెండు గ్రహాల ఆధారంగా గురు రాహు ఆధారంగా ఫలితాలు, శుభాశుభ ఫలితాలు మరి వాటి ప్రతికూలతలకు ఎలా ఉన్నాయి, ఏ ఏ విషయాలకి అనేది తెలుసుకుందాం వివరాల్లోకి. అయితే రెండు వేల ఇరవై ఆరు కన్యారాశి వారికి గ్రహ సంచారాల ఆధారంగా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వృత్తి ఆర్థిక విషయాలలో మంచి పురోగతి ఉంటుంది ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం అనేది చెప్పవచ్చు. అయితే శని ప్రభావం కొందరికి కొన్ని కారణాల కా కొన్ని గ్రహకారకత్వాల కారణంగా కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అది శని వల్ల సంబంధాలలో కానీ ఆరోగ్యంపై కానీ కొంత ప్రభావం అయితే ఈ కన్యారాశి వారి మీద ఉంటుంది అనేది చెప్పచ్చు. కొంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇది ప్రైమరీగా చెప్పుకున్నాము. ఇక వివరాల్లోకి వెళ్తే అసలు కన్యారాశి వారికి ఓవరాల్గా ఏ ఏ విషయాలకి శుభాశుభ ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం. ప్రధానంగా వృత్తి వృత్తి అంటే ఉద్యోగం, వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఏదైనా సరే వృత్తిలో ఈ సంవత్సరం కన్యారాశి వారికి చాలా బాగుంటుంది వృత్తిపరంగా అని చెప్పచ్చు. వీరు కొన్ని వాడు అనుకున్న పనులు సాధించే విధంగా ప్లాన్స్ చేసుకోవటానికి అవకాశాలు ఎక్కువగా రూపొందించుకోవటానికి, వీరు ప్రణాళికలు చేసుకోవటానికి కూడా అవకాశాలు ఎక్కువ వస్తాయి. ఇక ప్రమోషన్ పొందే అవకాశాలు ఉద్యోగస్తులు వారి వారి కార్యాలయాల్లో వారి వారి పదోన్నతులు పొందటానికి కూడా ఈ సంవత్సరం మెండుగా అవకాశాలు ఉన్నాయి అనేది చెప్పచ్చు. గురువు పదో స్థానం మీద ఒకటో ఒకటి జనవరి ఒకటి నుంచి జూన్ రెండు వరకు కూడా అక్కడ మిథునంలో సంచరిస్తాడు. స్వస్థానంలోనే బుధునికి స్వస్థానం అది కూడా.
అక్కడ గురువు పదిలో సంచరించటం మూలంగా ప్రమోషన్లు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో గురుడు పదో ఇంట్లో ఉండటం మూలంగా అనేది చెప్పుకుంటాం. ఉద్యోగంలో ఎక్కువగా వీరికి స్థిరత్వం లభిస్తుంది. అలాగే బాధ్యతలు కూడా పెరుగుతాయి. ప్రమోషన్ వచ్చింది, కొత్త జాబులోకి ఎంటర్ అయ్యాము అంటే అక్కడ కొత్త బాధ్యతలు అవన్నీ కూడా పెరుగుతాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి కొంతమందికి బదిలీలకి కూడా అనుకూలంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. అధికార హోదాలు పెరుగుతాయి ఉద్యోగస్తులకి, వారి గౌరవ మర్యాదలు పెరుగుతాయి అనేది సూచించవచ్చు. ఈ విధమైన అనుకూలతలు ప్రభుత్వ ఉద్యోగులకి కానీ ప్రైవేటు రంగంలో ఉన్నవారికి కానీ ఎవరికైనా ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది అనేది చెప్పచ్చు. కన్యారాశి వారికి చాలా లాభదాయకంగా ఉంది ఉద్యోగస్తులకి. ఇక ఆర్థిక విషయాలు చూసుకుంటే కనుక ఆర్థిక పరిస్థితి కన్యారాశి వారికి ఈ సంవత్సరంలో చాలా చాలా మెరుగుపడుతుంది అనేది చెప్పచ్చు. వీరు కనుక కన్యారాశి వారు బుధుడు చాలా తెలివిగానే ఉంటారు. చాలా తెలివిగా పెట్టుబడులు పెడతాం జరుగుతుంది. ఎక్కువ లాభాలు వచ్చే దాని మీద అనేది ఆలోచించి ఎక్కువ పెట్టుబడులు పెట్టినా ఎక్కువ లాభాలు వస్తాయి వీరికి ఈ సంవత్సరంలో. అట్లాంటి ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్లు చేసుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేటు ఇతర పెట్టుబడుల నుంచి కూడా వీరికి మంచి రాబడి ఆదాయం ఉంటుంది ఆయా రంగాల్లో ఉన్నవారికి అనేది చెప్పచ్చు. కొత్త వాహనాలను కొనే అవకాశం, ఆస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, వీటన్నిటికీ కూడా కన్యారాశి వారికి మంచి అనుకూలతలు వస్తాయి అనేది సూచిస్తుంది. ఎందుకంటే నాలుగో స్థానము గురుస్థానము, నాలుగుని మళ్ళీ మిథునం నుంచి గురువు తన స్థానాన్ని తను చూస్తాడు సప్తమ స్థానం భావం దృష్టితో. నాలుగో స్థానానికి ఆస్తులు కొనుగోలు చేయటానికి, వాహన కొనుగోలుకి కూడా చాలా మంచి అనుకూలతలు ఉంటాయి. జూన్ రెండు నుండి అక్టోబర్ ముప్పై వరకు కూడా గురుడు పదకొండవ ఇంట్లో ఉచ్చ స్థితిలో ఉంటాడు వీరికి. ఇది స్వర్ణకాలం అని చెప్పచ్చు. అంటే గోల్డెన్ టైం ఈ పీరియడ్, ఈ గోల్డెన్ పీరియడ్ అని చెప్పచ్చు ఈ కన్యారాశి వారికి. ఇది అక్టోబర్ వరకు థర్టీ ఫస్ట్ వరకు, జూన్ నుండి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు. ఈ సమయంలో వీరు ఊహించని లాభాలు, ఎదురు చూడని లాభాలు, దీర్ఘకాలిక కోరికలు, వీరు తలపెట్టుకున్న పనులు నెరవేరటం, ఇవన్నీ కూడా ఈ పీరియడ్లో వీరికి సంభవిస్తాయి అనేది చెప్పచ్చు. కన్యారాశి వారికి ఇది అమోఘమైన టైము ఈ ఈ పీరియడ్ అని చెప్పచ్చు. ఇక కుటుంబంలో సంబంధాలు, రిలేషన్స్, కుటుంబ జీవితం ఎలా ఉంటుంది? కుటుంబ జీవిత భాగస్వామితో అయితే సంతోషంగా ఉంటారని చెప్పచ్చు. కుటుంబ సభ్యులతో కూడా సామరస్యంగానే సాగుతుంది అనేది ఓవరాల్గా చెప్పచ్చు. ఒంటరిగా ఉన్నవారికి అయితే కనుక వివాహ అవకాశాలు వస్తాయి, వివాహం చేసుకునే అవకాశాలు వస్తుంది ఈ సంవత్సరంలో. గట్టిగా వివాహ యోగం అనేది కల్పిస్తుంది. అయితే ఏడవ ఇంట్లో శని సంచారం ప్రభావంగా అది ఏడవ ఇంట్లో ఈ కన్యారాశి వారికి కంటక శని అని చెప్పడం జరుగుతుంది. అయితే కారణంగా వైవాహిక జీవితంలో లేదా భాగస్వామ్యాలలో చిన్నపాటి ఇబ్బందులు, అపార్థాలు, గొడవలకి తావుతీసే పరిస్థితులు ఇదన్నింటిలో కూడా అవకాశం ఉంటుంది అనేది చెప్పచ్చు అనేది సూచిస్తుంది. ఇక క్రమశిక్షణతో కూడిన దినచర్య పాటించడం ఎంతైనా ఈ కన్యారాశి వారికి చాలా అవసరంగా ఉంటుంది ఈ సంవత్సరంలో అనేది చెప్పచ్చు. ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని అననుకూలతలు ఉంటాయి. ఇక ఈ భాగస్వాములతో కానీ వైవాహిక జీవిత భాగస్వామితో కానీ కొన్ని అపార్థాలకి గొడవలకి దారితీసేది. పరిపక్వత మనస్సుతో వ్యవహరించడం ముఖ్యం ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరంలో ఈ విషయాల్లో. ఇక ఆరోగ్య విషయం చూసుకుంటే కనుక ఇక ఆరోగ్యం అయితే కనుక సాధారణంగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. కానీ పని ఒత్తిడి లేదా మానసిక ఒత్తిడి వల్ల కొద్దిగా నీరసంగా అలసట అనేది సూచిస్తుంది అడపదడప ఈ సంవత్సరంలో వీరికి అనేది చెప్పచ్చు. ముఖ్యంగా మార్చి, జూన్ మరియు డిసెంబర్ నెలల్లో ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెట్టాలి. మార్చి, జూన్, డిసెంబర్ నెలలో ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది అనేది చెప్పాలి. ఇక పాత ఆరోగ్య సమస్యలు అయితే కనుక తిరిగి తలెత్తే అవకాశం కూడా రావచ్చు ఈ పీరియడ్స్లో. సరైన ఆహారం, క్రమశిక్షణతో కూడిన దినచర్యని పాటించటం చాలా అవసరం ఈ కన్యారాశి వారికి. ఈ ఈ చెప్పిన పీరియడ్స్ని గమనించుకుంటూ ఆయా ఆయా మాసాలకి వీరు తగు చర్యలు తీసుకుంటూ వీరి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలి అనేది సూచించడం జరుగుతుంది. ఇక విద్యార్థులకి ఎలా ఉంటుంది? విద్యార్థులకి, వ్యాపారవేత్తలకి అత్యంత అనుకూలమైన కాలంగానే ఉంటుంది ఈ సంవత్సరం మొత్తం. ఇది వారి ఎక్కువగా వారి విద్యార్థులకి వారికి అనుకున్న రంగాల్లో, రీసెర్చ్ విషయాల్లో, హైయర్ ఎడ్యుకేషన్ వారికి కూడాను చాలా అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. వారి మెరు స్కిల్స్ని పెంచుకునే విధంగా ముందుకు దూసుకెళ్తానికి అవకాశం అయితే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఈ నార్మల్గా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక ఈ విధమైన అనుకూల ప్రతికూలతలే ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేది చెప్పచ్చు. ఇక కేతువు పన్నెండులో సంచరించటం మూలంగా కేతువు పన్నెండులో సంచరిస్తున్నాడు. అదే టైంలో నవంబర్ డిసెంబర్లో గురువు కూడా సంచరించటం జరుగుతుంది. ఇక వీరికి ఆధ్యాత్మిక ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసేది, ఆ తీర్థయాత్రల ప్రయాణ ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి అనేది చెప్పచ్చు. ఆ తర్వాత కొద్దిపాటి డిసెంబర్ మాసంలో అనారోగ్య సూచనలు కూడా ఎక్కువ అవుతాయి, పాతయి తిరగబెడతాయి అని చెప్పుకున్నాం కదా, ఆ విషయాల్లో కూడా తగు శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక శని వల్ల, శని దృష్టి వల్ల కొంచెం జీవిత భాగస్వాముల మధ్య, వ్యాపార భాగస్తుల మధ్య, వ్యాపారంలోనూ కూడా కొద్దిపాటి ఒడిదుడుకులు, సమస్యలు ఎదురయ్యేది ఉంటుంది. వాటి విషయంలో కూడా కొద్దిపాటి శ్రద్ధ తీసుకోవాలి. ఇక వీరికి ఆర్థికంగా చాలా బాగుంటుంది, కుటుంబ సంబంధాలు కూడా బాగానే ఉంటాయి, పర్వాలేదు. ఇంకా ఆర్థిక విషయాల్లో అయితే కనుక స్వర్ణ యుగం అనేది, స్వర్ణ పీరియడ్ అనేది చెప్పచ్చు. ఈ సంవత్సరం గోల్డెన్ పీరియడ్ ఉంది బాగా చెప్పచ్చు. ఇక వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి కూడా, ఉద్యోగస్తులకు కూడా చాలా మంచి అనుకూలతలు, లాభాలు ఉంటాయి. ఓవరాల్గా ఇది ఈ కన్యారాశి వారికి ఈ పెద్ద పెద్ద విషయాలు మాత్రమే చర్చించుకోవటం జరిగింది. ఇక ఈ కన్యారాశి వారికి సప్తమంలో శని సంచారం అంత అనుకూలం కాదు కాబట్టి ఇక ప్రతి శనివారం కూడా శని దోష నివారణకి లేదా హనుమంతుడిని శనివారం శనిని కానీ హనుమంతుడిని కానీ పూజించటం చాలా ఉత్తమం అనేది చెప్పటం. ఇక పేదలకు అవసరమైన వారికి సహాయం చేయడం, దాన ధర్మాలు చేయడం చాలా శుభప్రదం ఈ ప్రతికూలతలు తగ్గటానికి ఈ పరిహారాలు. ఇక గురువుని బలోపేతం ఇంకా బలోపేతం చేసుకోవటానికి అంటే వ్యయ స్థానంలో నవంబర్ డిసెంబర్ స్థానాలు వ్యయ స్థానంలో సంచరిస్తాడు ఆ మాసాల్లో. అలాంటి టైంలో ఆ కొద్దిపాటి ప్రతికూలతలను కూడా తగ్గించుకోవటానికి గురువారం నాడు గురువుని, బృహస్పతి లేదా విష్ణువుని పూజించండి, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే పసుపు రంగు వస్త్రాలు కూడా ధరించండి వీలైనంత, లేదా పసుపు వస్త్రాలను కూడా దానం కూడా చేయవచ్చు గురువుని బలోపేతం చేసుకోవటానికి, ఇంకా మంచి అనుకూలతలు రావటానికి. ఇక ఈ విధమైన శని గురువులకి పరిహారాలు వర్తిస్తాయి. ఇవి చేసుకున్న చాలా మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక రాహువు ప్రభావం కోసం, రాహువు ఆరవ ఇంట్లో ఉంటాడు, సంచరిస్తున్నాడు. ఇది శత్రువులు మరియు అప్పులపై విజయాన్ని సూచిస్తుంది. ఆరో స్థానంలో రాహు యోగిస్తాడు. అప్పులు, రుణాలు, రోగాలు సంబంధించిన స్థానం కాబట్టి దాంట్లో శత్రువులు, అప్పులపై విజయాలు సూచిస్తుంది. అయితే వీరికి క్రమశిక్షణ చాలా అవసరం. రాహువు కొద్దిపాటి దూకుడు స్వభావం, అది కుంభరాశి వాయుతత్వ స్థానం కాబట్టి దానికి రాహువు ఎక్కువగా ఇంకా దోహదం చేస్తాడు కాబట్టి ఈ కొంచెం క్రమశిక్షణ అవసరం. వీటన్నిటినీ కూడా జయించాలి, శత్రువులు జయించాలి, అప్పులపై విజయాన్ని సాధించాలి అంటే వీరు ఖర్చుల్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. చాలా మనసుని చూసిన చోటకల్లా పోకుండా ఉండేట్టు నియంత్రించుకోవాల్సి ఉంటుంది అనేది. ఇక వీరు దుర్గాదేవిని పూజించటం వల్ల రాహువు అధీన ద అధిష్టాన దేవత దుర్గాదేవి కాబట్టి ఆయన్ని కంట్రోల్ చేయాలి అంటే కనుక దుర్గాదేవిని పూజించటం వల్ల కూడా కొంచెం మంచి ఫలితాలు వస్తాయి అనేది చెప్పటం జరిగింది. ఈ సూచనలన్నీ కూడా రెండు వందల ఇరవై ఆరు సంవత్సరానికి మెరుగైన అంచనాలు వేసుకుని వారి ప్లాన్స్ని రూపొందించుకోవటానికి ముందుగానే సూచించటానికి సహాయపడతాయని అనుకుంటున్నాను. వ్యక్తిగత జాతక చక్రం ఆధారంగా ఇంకా మరింత ఖచ్చితమైన వివరాలు మరియు ప్రత్యేక పరిహారాలు కూడా తెలుసుకోవచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఇది క్లుప్తంగా కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఈ చెప్పబడిన పీరియడ్స్ని నోట్ చేసుకోండి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోండి ఆయా మాసాల్లో. ఇంకా ఆ తర్వాత ఈ పరిహారాలు మాత్రం చేసుకున్న ఎడల ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనేది. ఇక తదుపరి వా మాసాంతం వైజ్గా కూడా ఇంకా డీటెయిల్గా చెప్పుకోవచ్చు. అప్పుడు చాలా గ్రహాల యుతి దృష్టిలు ఉంటాయి కాబట్టి అప్పుడు ఇంకా ఇంకా నిశ్చితంగా చెప్పుకుందాము. సర్వే జనో సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.